హాయ్ ఫ్రెండ్స్, మీకోసం నేను మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చానండి. అదేంటంటే సండే స్పెషల్ ముస్లిం స్టైల్లో బిర్యాని చేశాను. అసలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను చెప్పడం కాదు, మీరు నిజంగా ట్రై చేయండి. అసలు చాలా చాలా ఎమ్మీగా ఉంది. మా పిల్లలు, మా ఇంట్లో వాళ్ళందరూ లొట్టలేసుకుంటూ తిన్నారు. బిర్యాని అంటే ఎవరికి ఉండదు, బిర్యాని అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికైనా ఇష్టమే ఉంటుంది. అది కూడా ఇంకా ఇష్టంగా చేసామంటే సూపర్గా అద్దరిపోతుంది కదా, ఇష్టంగా తింటారు. చాలా బాగా వచ్చింది, నిజంగా చెప్తున్నాను. నా వీడియో చూసి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు నేను 1 కేజీ అంత చికెన్ తీసుకున్నాను. నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అనమాట ఇది. ఇంకా దాంట్లో ఇప్పుడు ముందుగా సరిపడా సాల్ట్ వేసుకుందాము. నేనైతే 3 స్పూన్స్ అంత వేసుకున్నాను. వేసేసుకొని కారం కాస్త ఎక్కువే వేస్తున్నాను, ముస్లిం స్టైల్లో చేస్తున్నాను, స్పైసెస్ ఎక్కువగానే పడతాయి చూడండి. 2.5 స్పూను కారం వేసుకున్నాను. పసుపు ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇది గరం మసాలా పౌడర్ అనమాట. అది చిన్న స్పూన్తో 2 స్పూన్స్ వేసాను. పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ అంత ఉంటుంది. వేసేసుకొని అది కూడా ఇంకా దాంట్లో మనం ధనియాల పౌడర్ కూడా వేయాలి. హాఫ్ స్పూన్ పసుపు. ఫ్రెష్గా పట్టుకోండి, మసాలాస్ కూడా ఫ్రెష్గా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా అప్పటికప్పుడు పట్టుకున్నాను, చాలా బాగుంది. ఇంకా అది కూడా వేసుకొని చక్కగా ఎంత వేసానంటే ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇది కలిసేలాగా కలిపేసుకొని ఇంకా దీంట్లో పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు ఒక పావు లీటర్ అంత వేసుకుంటున్నాను, మీకు కొలత కోసం చెప్తున్నాను. పావు లీటర్ అంత పెరుగు వేసుకొని చక్కగా అది మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇది మనం మ్యారినేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పెట్టేసుకోండి, ఎక్కువసేపు అవసరం లేదు. మీకు టైం ఉంటే 1 అవర్ పెట్టుకోండి, టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ దాకా పెట్టేసుకోండి. మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకునే లోపు సరిపోతుంది టైము. ఇంకా అది పక్కన పెట్టేసుకొని నేను ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. నెయ్యి ఉంటే నెయ్యి ఒక 2 స్పూన్లు వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర తక్కువ ఉంది కాబట్టి లాస్ట్లో వేసుకుంటాను. ఆయిల్ 7 స్పూన్స్ దాకా వేసాను. నేను ఒక 1 కేజీకి ముప్పావు కేజీ రైస్ చేస్తున్నాను అనమాట. 2.5 గ్లాస్ అవుతుంది నేను కొలుచుకున్న దాంతో. మీరు కూడా ఏ గ్లాస్ అయినా తీసుకోండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ ఉండేలా చూసుకొని, ఎసురు కోసం చెప్తున్నాను ఈ కొలతలు. ఇంకా తాలింపులో ఇంకా మసాలా దినుసులు అన్నీ వేసుకుంటున్నాను. అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ, యాలుకలు ఇవన్నీ ఉండేలా చూసుకోండి. బండ పువ్వు అని ఉంటుంది బిర్యానీది, బిర్యానీ పువ్వు అంటారు. అన్నీ వేసేసుకొని స్పైసెస్ అన్నీ ఉంటేనే మనకి ఆ ఫ్లేవరు, టెక్స్చరు, టేస్ట్ అన్నీ వస్తాయి. ఫ్లేవరు, టెక్స్చరు, టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా ఈ మసాలా దినుసులన్నీ ఉండాలన్నమాట. ముందే తెచ్చిపెట్టేసుకోండి. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలుకలు, చెక్క, లవంగ, ఇంకా జాపత్రి, బెండ పువ్వు అనేది కూడా వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు 2 మీడియం సైజువి సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. నేను చేసే రైస్ క్వాంటిటీకి వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము హై ఫ్లేమ్లోనే. అది కాస్త ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. టొమాటోస్ కూడా ఒక 2 తీసుకున్నాను, మీడియం సైజ్వి సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. అవి కూడా ఈ కొత్తిమీర పుదీనాతో పాటు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ఒక 5 దాకా తీసుకున్నాను, అవి ఇప్పుడే వేయట్లేదు, ఎప్పుడు వేస్తానో చూపిస్తాను. ఇవి కూడా టమాటా కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ దీనిలో కూడా వేస్తాను. ఎందుకంటే మనం వేసినవి కర్రీకి సరిపోతాయి, ఇప్పుడు వేసే మసాలాస్ అన్నీ రైస్కి పడతాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా అల్లం వెల్లుల్లి ముద్దని చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకున్నాను. వేసుకొని పచ్చిమిర్చిని కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను. ధనియాల పొడి ఒక 1 స్పూన్ అంత నేను చేత్తో వేసాను, మీరు స్పూన్తో వేసుకోండి. గరం మసాలా కూడా వేస్తున్నాను, చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుని మసాలా అంతా ఫ్రై అయ్యేదాకా చేసుకుందాము. కారం 1 స్పూను, పసుపు హాఫ్ స్పూను. మళ్ళీ స్పైసెస్ అన్నీ వేసాను, ఒకసారి చూసుకోండి వీడియోలో క్లియర్గా. ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే 3 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోయి ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిన వెంటనే దాంట్లో ఉప్పు కూడా వేస్తున్నాను, మళ్ళీ వేసుకోవాలి, మన రైస్ కోసం వేస్తున్నాను ఇవన్నీ. ఇంకా ఉప్పు 1 స్పూన్ అంత వేసాను చిన్న స్పూన్తోనే. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని అడుగు పట్టకుండా కలిపేసుకోండి. ఇంకా చూడండి మసాలా అంతా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాము. వేసుకొని ఈ గిన్నెలో కాస్త వాటర్ ఒక హాఫ్ లోటా అంత వాటర్ వేసుకొని ఆ వాటర్ని మిక్స్ చేసుకుందాము. హాఫ్ లోటా వాటర్ సరిపోతాయి. ఆ గిన్నెకున్న మసాలా అంతా ఊడ్చినట్టని ఆ వాటర్ని వేసుకుందాము. అప్పుడు ఇంకా మన చికెన్ ముక్క కాస్త ఉడకాలి, అందుకే ఇలా వేస్తున్నాను. ఇంకొద్దిగా వేసుకున్న ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఈ వాటర్ వేసుకున్నాక ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ చికెన్ ముక్క కాస్త ఒక 80 to 70% ఉడికేలాగా ఉడికించుకుందాము. తర్వాత మిగిలింది మన రైస్ ఐటెంతో ఉడికిపోతుంది. చూడండి, నేను చూపిస్తాను. ఆ టెక్స్చర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 70 to 80% అనమాట. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టాను నేను. చూసుకుంటూ ఉడికించుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇదిగోండి, చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇంకా ఈ చికెన్ని మసాలాస్ కాకుండా చికెన్ పీసెస్ మాత్రమే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఆ మసాలా అంతా డేక్షాలోనే ఉంచేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్ ఉడికించుకోవాలి కాబట్టి. ఈ ముక్కలన్నీ పక్కకు తీసేసిన తర్వాత ఆ గ్రేవీ అలానే ఉంచేసుకొని మనం వాటర్ తగినన్ని వేసుకోవాలి. ఎసురు నేను 2.5 గ్లాసు రైస్ చేస్తున్నాను. ఒక గ్లాసుకి 2 గ్లాసుల వాటర్ అని చెప్పాను కదా, అదే విధంగా వేసుకుంటున్నాను. నాకు కొలత ముందే చూసుకున్నాను బియ్యంతో. మీరు ముందే బియ్యం గ్లాస్తో కొలుచుకొని ఎన్ని గ్లాసులు బియ్యానికి ఒక్క గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకొని చక్కగా మరిగించుకోవాలి. ఎసురు వేసుకొని అవి బాగా మరుగుతూ ఉన్నప్పుడు మన బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకోండి. అప్పుడు చాలా బాగా వస్తుంది రైస్. బియ్యం వేసేసుకొని ఇలా కలిపేసుకొని ఇంకా మూత ఎప్పుడే పెట్టద్దు, హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి రైస్ బాగా ఉడికేంత వరకు. నేను చూపిస్తాను. ఆ టెక్స్చర్ వచ్చినప్పుడు, ఈ టెక్స్చర్ వచ్చినప్పుడు మన చికెన్ పీసెస్ని పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. వాటర్ అంతా బాగా ఇంకిపోయింది, ఇంకొద్దిగా ఉంటుంది. ఆ వాటర్ తోటి మనకి చికెన్ రైస్ రెండు కుక్ అయిపోతాయి. వేసుకున్న తర్వాత చక్కగా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. హై పెట్టద్దు, మీడియం పెట్టద్దు, లో ఫ్లేమ్లో అది వాటర్ అంతా ఇంకిపోయి మన అన్నం మొత్తం చక్కగా ఉమ్మగిల్లేంత వరకు మగ్గించేసుకుందాము. చూసుకుందాము. టైము నాకైతే ఒక ముప్పావు గంట పట్టింది లో ఫ్లేమ్ కాబట్టి. ఇదిగోండి చూడండి, రైస్ అయితే లాస్ట్లో ఉంది. ఇంక ఈ టైంలో నెయ్యి వేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ అంత నెయ్యి చుట్టూతా వేసేసుకొని ఇంకా కదపకుండా మూత పెట్టేసుకోండి. ఇంకా ఒక 5 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ముస్లిం స్టైల్ బిర్యానీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. నచ్చింది కదా చూడండి, టెక్స్చరు ముక్క కూడా బాగా కుక్ అయింది. నాకైతే నచ్చింది, మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.